హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డుకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. లబ్ధిదారులకు ఇది కొత్త సంవత్సరం నుండి రేషన్ కార్డు లేకుండానే రేషన్ పొందవచ్చు అని చెప్తున్నారండి. దీనికి సంబంధ పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఓకే, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత ప్రభుత్వ జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ప్రభుత్వ రేషన్లకు సంబంధించి ప్రజలకు తక్కువ ధరలకైతే అందిస్తారు. దీనికోసం ప్రభుత్వం ప్రజలకు రేషన్ కార్డులు అయితే ఇస్తుంది. అయితే ఇలా చూపితేనే రేషన్ డిపోలో ఉచితంగా తక్కువ ధరకు రేషన్ అయితే లభ్యమవుతాయి. భారతదేశంలో ఇరవై కోట్లకు పైగా రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీటి ద్వారా ఎనభై కోట్ల మందికి పైగా ప్రజలు ఉచితంగా రేషన్ అందిస్తుంది ప్రభుత్వం. ప్రతి రాష్ట్రంలో నిరుపేద ప్రజలు ఈ సదుపాయం నుండి ప్రయోజనం అయితే పొందుతారు. అయితే ఇప్పుడు ఈ నిబంధనలు అయితే మారాయని చెప్తున్నారు. కొత్త సంవత్సరం నుండి రేషన్ లబ్ధిదారులు నిబంధనలో మార్పులు అయితే రానున్నాయి. రేషన్ కార్డుదారులు రేషన్ పొందేందుకు రేషన్ కార్డు అవసరం లేదు. మేరా రేషన్ టూ పాయింట్ జీరో యాప్ను దీనికోసం మనం ఉపయోగించవచ్చని చెప్తున్నారు. ఇప్పుడు రేషన్ షాప్లకు వెళ్ళి రేషన్ కార్డు చూపించాల్సిన అవసరం అయితే లేదు. మేరా ration two point zero application ద్వారా మాత్రమే మీరు రేషన్ కార్డును పొందవచ్చు. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుండి మరియు యాపిల్ ప్లే స్టోర్ ద్వారా దీన్ని సందర్శించడం ద్వారా యాప్ను కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మేరా రేషన్ టూ పాయింట్ జీరో యాప్ని ఉపయోగించి మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేయాలి. దీని తర్వాత మీరు మీ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు నమోదు చేయాల్సి ఉంటుంది. ధృవీకరణ తర్వాత మీరు మేరా రేషన్ కార్డు సంబంధించి two point zero ration card అయితే పొందవచ్చు. ఇలా ప్రభుత్వం యొక్క ఈ చొరవ గురించి నగరానికి దూరంగా నివసిస్తున్న ప్రజలకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. రేషన్ కార్డు లేకపోవడంతో రేషన్ పొందలేకపోయారు. ఇప్పుడు ఫోన్లోనూ రేషన్ కార్డు చూపించి రేషన్ సౌకర్యం అయితే పొందొచ్చని ఈ విధంగా లేటెస్ట్ న్యూస్ తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.